హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. ఏంటి మార్కెట్ ఇలా పడిపోతుందని చాలా మంది కంగారు పడుతున్నట్టున్నారు. ఈ వీక్ స్టార్టింగ్ నుండి కూడా చాలా small and mid cap shares లో హెవీ సెల్లింగ్ అయితే జరుగుతుందండి. ఓన్లీ సెల్లర్స్ మాత్రమే ఉండడంతో చాలా కౌంటర్స్ లోవర్ సర్క్యూట్ కూడా హిట్ అయ్యాయి అనమాట. Domestic mutual funds and foreign institutional buyers కూడా నెట్ బయ్యర్స్ గా ఉన్నప్పటికీ మార్కెట్ ఎందుకంత మెల్ట్ డౌన్ అవుతుంది? చాలా మందికి డౌట్ వస్తుంది కదా. What has triggered this sell off? February 28న Association of Mutual Funds in India AMFI small and mid cap schemes లోకి వచ్చే ఇన్ఫ్లోని తగ్గించాలని అండ్ పోర్ట్ఫోలియోని రీబ్యాలెన్స్ చేయమని అడుగుతూ మెంబర్స్ కి ఒక అడ్వైజరీని ఇష్యూ చేసిందండి. Small and mid cap stocks లో ఫ్రోత్ బిల్డింగ్ అప్ అవుతుందని వర్రీ అవుతున్న Securities and Exchange Board of India SEBI వల్ల యాంఫీ ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. మరి mutual funds mid and small cap shares ని సెల్ చేస్తున్నాయా? దానివల్ల ఇంత సెల్లింగ్ వచ్చిందా? బేసికలీ మ్యూచువల్ ఫండ్స్ ఏ కేటగిరీ స్టాక్స్ ని బై చేస్తున్నాయి are cell చేస్తున్నాయి అని చెప్పడం కష్టం అనమాట. అయితే ఫిబ్రవరి 28 నుండి ఇప్పటి వరకు దాదాపు 21,000 crores worth of shares ని ఎంఎఫ్స్ బై చేశాయి. ఎఫ్ఐఐ సంగతి ఏంటి? వాళ్ళు కూడా దాదాపు 20,000 crores worth shares ని బై చేశారండి. మరి మార్కెట్ లో Big Players అయిన డిఐఎస్, ఎఫ్ఐఎస్ బయ్యర్స్ గా ఉంటే మరి small and mid cap stocks ఎందుకు అంతలా పడిపోతున్నాయి? స్టాక్ మార్కెట్ లో ఈ Big Players కాకుండా high net worth individuals and retail investors కూడా డైరెక్ట్ గా స్టాక్స్ ని బై చేస్తూ ఉంటారన్నమాట. చాలా మంది హెచ్ఎన్ఐస్ బారో చేసిన ఫండ్స్ తో పొజిషన్స్ ని బిల్డప్ చేశారండి. ఒక్కసారిగా సిస్టమ్ లో లిక్విడిటీ అనేది డ్రైడ్ అప్ అయిపోయింది. ఇది ఎలా జరిగిందంటే ఇయర్ ఎండ్ కావడంతో చాలా మంది ఇన్వెస్టర్స్ ఏంటంటే బుక్ ఆఫ్ అకౌంట్స్ ని బ్యాలెన్స్ చేయడానికి ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం, ఫ్రెష్ పర్చేస్ ని తగ్గించుకోవడంతో డిమాండ్ అనేది రెడ్యూస్ అయిందనమాట. సెకండ్ పాయింట్ ఏంటంటే స్టాక్ మార్కెట్ లో ఫండ్స్ కి మేజర్ సోర్స్ గా ఉన్న నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం అండి. ఫర్దర్ నోటీస్ వచ్చే వరకు గోల్డ్ లోన్స్ ఆపేయాలని ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ ని అడిగిందనమాట. ఇది జేఎం ఫైనాన్సింగ్ షేర్స్ కి అగైనిస్ట్ గా లోన్స్ ఇవ్వడం and IPOs and non convertible debentures offerings కి ఫైనాన్సింగ్ చేయకుండా ఆపిందనమాట. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ డెవలప్మెంట్ ఇప్పటికీ ఉన్న బ్యాడ్ పొజిషన్ ని మరింత దిగజార్చిందండి. అదేంటంటే Mahadev online book illegal betting కేసులో దుబాయ్ కి చెందిన హవాలా ఆపరేటర్ అయిన హరిశంకర్ టిబ్రేవాలాతో సంబంధం ఉన్న ఎంటిటీస్ మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది రైడ్స్ చేసిందనమాట. టిబ్రేవాలా బెట్టింగ్ రాకెట్ నుండి వచ్చిన ఇన్కమ్ ని ఇండియాలో లిస్ట్ అయిన కంపెనీస్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాండరింగ్ చేస్తున్నాడని ఆరోపించారండి. ఈ ఎంటిటీస్ Equity వారెంట్స్ ద్వారా అనేక కంపెనీస్ లో ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ లో ఇన్వెస్ట్ చేశాయన్నమాట. వాళ్ళ అకౌంట్ ని ఫ్రీజ్ చేయడంతో మిగిలిన 75% బ్యాలెన్స్ అనేది పే చేయలేరు. ఈ ఎంటిటీ స్టేక్ అనేది ఎక్కువగా లేదు, బట్ 3 ఇష్యూస్ అయితే ఉన్నాయండి. ఒకటి, టిబ్రేవాలా ఫ్రాన్స్ నుండి మనీ రిసీవ్ చేసుకున్న కంపెనీ ప్రమోటర్స్ హవాలా ఆపరేటర్ కి క్లోజ్ మెంబర్స్ గా కన్సిడర్ చేయడం జరుగుతుంది. రెండు, ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ ద్వారా ఈ కంపెనీస్ లో మనీ పెట్టిన అదర్ హెచ్ఎన్ఐ ఇన్వెస్టర్స్ పానిక్ అవుతున్నారనమాట. ఎందుకంటే వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ క్వశ్చన్ చేయొచ్చు అని. అండ్ మూడో ప్రాబ్లం ఏంటంటే ఇప్పటికే ఫ్రీజ్ చేసిన 13 అకౌంట్స్ తో పాటు ఇంకా ఎన్ని ఫ్రాంట్ ఎంటిటీస్ ఇండియన్ కంపెనీస్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాయని తెలియదు. రైట్ now ఇదొక క్రైసిస్ ఆఫ్ కాన్ఫిడెన్స్ మాత్రమే. మరి మార్కెట్ లో లిక్విడిటీ పొజిషన్ ఏంటి అంటే ఇయర్ ఎండ్ ఫ్యాక్టర్స్ కావడం వల్ల ఇది చాలా టైట్ గా ఉందండి. లివరేజ్ మీద ఎక్కువగా డిపెండ్ అయ్యే హెచ్ఎన్ఐస్ అండ్ మార్కెట్ ఆపరేటర్స్ ని ఇది హర్ట్ చేస్తుంది అనమాట. చాలా మంది ఎన్బిఎఫ్సి షేర్స్ లెండింగ్ ని రివ్యూ చేస్తున్నారు. అలాగే హెచ్ఎన్ఐస్ కి ఇప్పటి వరకు ఇస్తున్న ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీని కూడా తగ్గిస్తున్నాయి. ఎన్బిఎఫ్సి కంపెనీస్ ఎందుకు ఇలా చేస్తున్నాయి అంటే ఆర్బీఐ వాళ్ళ బుక్ ని ఇన్స్పెక్ట్ చేసినప్పుడు క్లీన్ గా ఉండాలని అనుకుంటున్నాయి అనమాట. మార్కెట్ లో టాక్ ఏంటంటే లాస్ట్ 2 ఇయర్స్ నుండి మార్కెట్ పెరుగుతూనే ఉండడం వల్ల చాలా ఎన్బిఎఫ్సి కంపెనీస్ ఏంటంటే షేర్స్ కి అగైనిస్ట్ గా లోన్స్ ఇవ్వడంలో లిబరల్ గా యాక్ట్ చేశాయండి. మరి ఎన్బిఎఫ్సి డిసిజన్ వల్ల స్టాక్ ప్రైజెస్ ఎలా ఎఫెక్ట్ అవుతాయి అనుకుంటున్నారా? ఎన్బిఎఫ్సిస్ ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీని తగ్గించి కొన్ని షేర్స్ కి లోన్స్ ఇవ్వడం రిఫ్యూజ్ చేసినప్పుడు హెచ్ఎన్ఐస్ అండ్ మార్కెట్ ఆపరేటర్స్ వాళ్ళ పొజిషన్స్ లో కొన్నిటిని లిక్విడేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీంతో ఆ స్టాక్ లో ఏంటంటే ప్రెజర్ అనేది పెరుగుతుంది. ప్రైజెస్ తగ్గినప్పుడు బారోడ్ ఫండ్స్ ద్వారా ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్ కి మార్జిన్ కాల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో దీని వల్ల కూడా ప్రైజెస్ ఇంకా తగ్గుతాయి. Then what next? Mutual funds SIP నుండి వచ్చే అమౌంట్ అనేది అంత ఫాస్ట్ గా తగ్గే అవకాశం లేదండి. అలాగే వాల్యుయేషన్స్ అట్రాక్టివ్ గా మారినప్పుడు ఇప్పటి వరకు మార్కెట్ కి దూరంగా ఉన్న చాలా మంది ఇన్వెస్టర్స్ ఏంటంటే బయ్యర్స్ గా మారొచ్చు అనమాట. డ్యూబియస్ ఎంటిటీస్ తో అసోసియేట్ అయిన కంపెనీస్ లో సెంటిమెంట్ ఆ లిక్విడిటీ ఇంప్రూవ్ అయినా కూడా రికవరీ అవడానికి టైం పట్టొచ్చు. బట్ ఫండమెంటల్ స్ట్రాంగ్ గా ఉన్న స్టాక్ విషయంలో మాత్రం షార్పర్ రికవరీ అనేది ఉంటుంది. సో ఇవండి స్టాక్ మార్కెట్ లో mid and small cap stocks లో హెవీ సెల్లింగ్ రావడానికి మెయిన్ రీజన్ అనమాట. దీన్ని బట్టి మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే లివరేజ్ ఇస్తున్నారు కదా అని హెవీ నెంబర్ ఆఫ్ షేర్స్ ని తీసుకోకూడదు అండ్ పొజిషన్స్ కూడా తీసుకోకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పులు తీసుకొచ్చి స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయనే చేయకూడదు అనమాట. అండ్ స్టాక్ మార్కెట్ లో స్టాక్స్ బై చేసే ముందు ప్రాపర్ రీసెర్చ్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయాలి. అండ్ మోర్ ఓవర్ ఇన్వెస్ట్ చేసే ముందు మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ని కన్సల్ట్ చేయడం అనేది మర్చిపోనే మర్చిపోకూడదు అనమాట. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thank you for watching. Have a good day.